పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, సహజంగా మీరు ఎప్పుడైనా ఎవరికైనా ప్రార్థనకు వెళ్ళినప్పుడు కానీ, ఒకవేళ మీరు మీ యొక్క విచారణ గురువుల ద్వారా కానీ, మీ ప్రాంతంలోని ఉపదేశకులు లేక ఈ మధ్య అందరూ పాస్టర్ గారు అంటున్నారు, వాళ్ళు విశ్వాసుల యొక్క గృహాలకి దర్శించడానికి వెళ్ళినప్పుడు ఆ గృహాల్లోనూ ఆ సంఘంలోనూ విశ్వాసులు చెప్తూ ఉంటారు, అయ్యా మేము దేవుని యొక్క దర్శనాన్ని పొందాము, మేము రక్షణ పొందాము అని ఎంతో వినయంతో చెప్తూ ఉంటారు. అయితే దేవాది దేవుడు ఇచ్చే దర్శనాలు ఎంత స్పష్టంగా ఉంటాయో, ఎవరికి ఎటువంటి వారికి దర్శనాలు ఇస్తారో మనకి ఈరోజు సువార్త ద్వారా తెలియచేస్తున్నారు. అలా అని గురువులకు మరియు ఉపదేశకులకు లేక పాస్టర్ గారికి చెప్పే విశ్వాసుల యొక్క దర్శనాలని నిరుత్సాహపరచడం కాదు, వారు పొందలేదని చెప్పటం లేదు. దైవానుభూతి ఎవరికి వారికి ప్రత్యేకంగా ఉంటుంది. ఒకరి దర్శనాన్ని మరొకరి దర్శనంతో పోల్చలేం. అంతేకాకుండా తండ్రి అయిన యెహోవాదేవుడు లేక యేసుక్రీస్తు ప్రభు ఎవరికి దర్శనం ఇచ్చినా ఆ దర్శనంలో ఒక ముఖ్య ఉద్దేశంతో ఇస్తూ ఉంటారు. ఆ ఉద్దేశాల ద్వారా తండ్రి అయిన యెహోవాదేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చడమే యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రధాన అంశంగా ఆ దర్శనాలను ఇస్తూ ఉంటారు. అయితే ఈ దర్శనాలను తండ్రి అయిన యెహోవాదేవుడు మరియు క్రీస్తు ప్రభువు ఎవరికి ఇస్తారో స్పష్టంగా తెలియజేస్తున్నారు. తండ్రి అయిన యెహోవాదేవుడు ప్రత్యేకంగా ప్రవక్తలకు మాత్రమే ఇస్తానంటున్నారు. ఈ విషయాన్ని మనం సంఖ్యాకాండము పన్నెండవ అధ్యాయము ఆరవ వచనంలో చదువుతాం. ఆ ఆరవ వచనంలో ఇలా ఉన్నది, యెహోవాదేవుడు వారితో ఎలా నేను వారు అనగా ఇక్కడ మిర్యాము మరియు అహరోను వారితో తండ్రి దేవుడు ఎలా అంటున్నాడు, మీలో ఎవరైనా ప్రవక్తలు ఉన్న వారితో నేను దర్శనంలో కనిపించి కలలో మాట్లాడతాను అంటున్నారు. అలాగే క్రీస్తు ప్రభు అయినా సరే, తండ్రి అయిన యెహోవా దేవుడు సరే, ఎవరికి ఎలాంటి వాళ్ళకి కనిపిస్తారో అని మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో స్పష్టంగా ఇలా అంటున్నారు, హృదయ శుద్ధి కలవారు ధన్యులు, వారు దేవుని దర్శింతురు అని. అయితే ఇప్పుడు మనం ఎందుకు ఈ దర్శనాల గురించి మాట్లాడుకోవాలి అని మీరు ప్రశ్నించవచ్చు. అవును సహోదరి సహోదరులారా, ఈనాడు మనకు దేవుడు దర్శనాల యొక్క గొప్పతనాన్ని గురించి తన యొక్క సువార్త ప్రకటనల్లో వివరంగా తెలియచేస్తున్నారు. ఈనాటి సందేశాల్లో తండ్రి అయిన యెహోవా దేవుడు తన భక్తుడైనటువంటి దానియేలుకు దర్శనమిస్తూ తన యొక్క మహిమాన్వితమైనటువంటి దివ్యరూపాన్ని ప్రదర్శిస్తున్నారు. ఆ దివ్యరూపం ఎంత అమోఘంగా ఉందో, ఎంత కన్నుల పండుగ ఉందో, ఎంతగా ఆత్మ పరవశించిపోయేలా ఉందో మనం చదివి తెలుసుకుందాం. దానియేలు గ్రంథము ఏడవ అధ్యాయము తొమ్మిది పదవ వచనము మరియు పదమూడు పద్నాలుగు వచనాలలో ఎలా ఉన్నది.
నేను చూస్తుండగా సింహాసనములను అమర్చిరి. శాశ్వత జీవి ఒకడు గద్దెపై ఆసీనుడయ్యెను. అతని వస్త్రములు మంచు వలె తెల్లగా నుండెను. తల వెంట్రుకలు తెల్లని ఉన్నివలే నిర్మలముగా ఉండెను. అగ్ని చక్రములపై ఉన్న అతని గద్దె అగ్ని జ్వాలతో మండుచుండెను. ఆ గద్దె నుండి అతని ఎదుటి నుండి అగ్ని ప్రవాహముగా పారుచుండెను. వేల వేలు బంటులు అతనికి ఊడిగము చేయుచుండ్రి. లక్షల కొలది సేవకులు అతని ఎదుట నిలిచి ఉండ్రి. అంతటా న్యాయస్థానమున పని ప్రారంభం కాగా గ్రంథము విప్పిరి. ఇప్పుడు మనం ఈ యొక్క రెండు వచనాల యొక్క గూఢార్థాన్ని గ్రహిద్దాం. దానియేలు ప్రవక్తకు మనం ముందుగానే సంఖ్యాకాండంలో తండ్రి అయిన యెహోవా దేవుడు మిర్యాము అహరోనులకు చెప్పిన విధంగా ఇప్పుడు దానియేలు ప్రవక్తకు కలలో కనిపించాడు. అయితే ఆ కలలో కనిపించినటువంటి దృశ్యం ఎలా ఉన్నదో స్పష్టంగా వివరిస్తున్నారు దానియేలు ప్రవక్త తండ్రి అయిన యెహోవా దేవుని యొక్క మహిమాన్వితమైనటువంటి రూపాన్ని. దానియేలు ప్రవక్త ఈ మహిమాన్వితమైనటువంటి రూపానికి ఒక పేరు పెడుతున్నారు. ఆ పేరే శాశ్వత జీవి. ఎవరా శాశ్వత జీవి అంటే ఎవరో కాదు, తండ్రి అయిన యెహోవా దేవుడే. మరి ఎందుకు శాశ్వత జీవి అన్నారంటే తండ్రి అయిన యెహోవా దేవునికి ఆదియు అంతము లేదు కాబట్టి. సృష్టి నిర్మించక ముందు ఉన్నారు, ఈ విశ్వము లేకముందు ఉన్నారు. ఈ విశ్వము లేకపోయినా ఉంటారు, ఈ సృష్టి లేకపోయినా ఉంటారు. కాబట్టి ఆయన శాశ్వత జీవి. ఇప్పుడు దానియేలు ప్రవక్త తండ్రి అయిన యెహోవా దేవుడు ధరించిన వస్త్రముల గురించి తెలియజేస్తున్నారు. ఆ వస్త్రము ఏంటి, ఎలా ఉన్నాయి, ఏ రంగులో ఉన్నాయి కూడా తెలియజేస్తున్నారు. ఆ వస్త్రములు మంచు వలె తెల్లగా ఉన్నాయి అంటున్నారు. అదేవిధంగా వారి యొక్క వెంట్రుకల గురించి కూడా వర్ణిస్తున్నారు. అవి కూడా తెల్లని ఉన్ని వలె నిర్మలంగా ఉన్నాయి అంటున్నారు. చూడండి, ఈ వర్ణలో తెల్లదనమే స్వచ్ఛమైనది. దాంతోపాటుగా ఉన్ని మనకు ఎలా ఉంటుందో తెలుసు. సహజంగా భూగోళంపై ఉన్నటువంటి ఆర్కిటిక్, అంటార్కిటిక్ ఖండాల్లో ఈ ఉన్ని కలిగినటువంటి జంతువుల్ని మనం చూస్తాం. అవి గొర్రెలై ఉండొచ్చు, లేక ఎలుగుబండ్లు అయ్యే ఉండొచ్చు. ఏదేమైనా వాటి యొక్క ఉన్ని తెల్లగా ఉంటుంది. తెల్లని అనే రంగుకు అర్థం పవిత్రత అనే అర్థం. అనగా అతి పవిత్రమైనటువంటి దేవుడు నాకు ఏర్పాటు చేసినటువంటి సింహాసనంపై ఆసీనులయ్యారని అర్థం. అంతేకాకుండా దేవుడు కూర్చున్నటువంటి సింహాసనాన్ని కూడా వర్ణిస్తున్నారు. ఆ సింహాసనం ఎలా ఉంటుందంటే చక్రాలు కలిగి మండుచున్నటువంటి అగ్ని జ్వాలలతో దేదీప్యమానంగా ప్రకాశిస్తున్నటువంటి సింహాసనం అది. ఆ సింహాసనం యొక్క అడుగు భాగం నుండి అగ్నిగా ప్రకాశిస్తున్నటువంటి ఆ యొక్క వెలుతురు సింహాసనం అడుగు భాగం నుండి పారుచున్నది అంటున్నారు. అయితే మరి ఆ ప్రవాహం వలె పారుతున్నటువంటి ఆ యొక్క అగ్ని ఏంటి అని మనం ఆలోచిస్తున్నట్లయితే లేక ధ్యానించినట్లయితే అది ఏదో కాదు, ఈ లోకానికి వెలుగై ఉన్నటువంటి తండ్రి అయిన యెహోవా దేవుని యొక్క ప్రకాశవంతమైనటువంటి శక్తి.
ఏ విధంగా ఆసీనులైనటువంటి తండ్రి దేవుని యొక్క సన్నిధిలో లెక్కకు మిక్కిటమైనటువంటి భటులు వారిని సేవించుకుంటున్నారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ ఒక ప్రశ్న. సమావేశాలు కానీ సంఘటనలు కానీ ఎక్కడ సహజంగా జరుగుతూ ఉంటాయి? ఒక్కసారి ఆలోచించండి. సహజంగా ఈ యొక్క సమావేశాలు సంఘటనలు న్యాయస్థానాల్లో జరుగుతూ ఉంటాయి. అనగా తండ్రి అయిన యెహోవా దేవుడు ఈ అద్భుతమైనటువంటి ప్రకాశవంతమైన సింహాసనంపై ఆసీనులు అవటానికి కారణం తీర్పు చెప్పుటకు, న్యాయాధిపతిగా లోకానికి తీర్పు చెప్పుటకు. విషయానికి సంబంధించి ఈ యొక్క పదవ వచనంలో ఇలా ఉన్నది, అంతటా న్యాయస్థానమున పని ప్రారంభము కాగా గ్రంథములు విప్పిరి అని మనం చదువుదాం. ఈ గ్రంథములు ఏంటి అని మనం ఆలోచించినట్లయితే అవి ఏమిటో కాదు, ఈ భూలోకంపై ఉన్నటువంటి మానవుల యొక్క పాప పుణ్యాల యొక్క చిట్కా లేక చీటీ అనవచ్చు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ న్యాయస్థానంలో ఇప్పటివరకు జరిగినటువంటి సంఘటనను మనం గమనించినట్లయితే అక్కడ అందరూ ఆసీనులై ఉన్నారే కానీ గ్రంథం విప్పారే కానీ గ్రంథంలో చదవటం కానీ తీర్పు చెప్పటం కానీ జరగలేదు. కారణం ఏమంటే ఆ కారణాన్ని పదమూడు పద్నాలుగు వచనాల్లో చదువుతాం. పదమూడవ వచనంలో ఇలా ఉన్నది, నేను ఆ రాత్రి చూసిన దృశ్యమును నరపుత్రుని వాడు మేఘామృతుడై వచ్చుటను గాంచితిని. అతడు శాశ్వత జీవికి దగ్గరగా రాగా అతనిని ఆ శాశ్వత జీవి వద్దకు కొనిపోయిరి. ఈ పదమూడవ వచనంలో మనం ఇద్దరు వ్యక్తులను చూస్తాం. వారిలో మొదటి వ్యక్తి నరపుత్రుడు, రెండో వ్యక్తి శాశ్వత జీవి. ఇక్కడ మనకు నరపుత్రుడు ఎవరు, శాశ్వత జీవి ఎవరు అని మనకు సందేహం రావచ్చు. శాశ్వత జీవి ఎవరో మనం ముందుగానే తెలుసుకున్నాం, ఆయన ఎవరో కాదు, తండ్రి అయిన యెహోవా దేవుడు. మరి ఈ నరపుత్రుడు ఎవరు? నరపుత్రుడగా స్వయాన యేసుక్రీస్తు ప్రభువే. మార్కు సువార్త పదిహేడవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో ఎలా అంటున్నారు, వారు పర్వతం నుండి దిగివచ్చుండా యేసు వారితో, మనిషి కుమారుడు మృతుల నుండి పునరుత్థానమగు వరకు మీరు ఈ వృత్తాంతమును ఎవరితోనూ చెప్పరాదు అని ఆజ్ఞాపించెను. అదే మాటను యేసుక్రీస్తు ప్రభు మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో ఎలా అంటున్నారు, వారు పర్వతం నుండి దిగివచ్చుండా యేసు వారితో, మనిషి కుమారుడు మృతుల నుండి లేపబడు వరకు మీరు ఈ దర్శనమును గూర్చి ఎవరితోనూ చెప్పరాదు అని ఆజ్ఞాపించెను. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకు ఇప్పుడు మనిషి కుమారుడు ఎవరో దానియేలు గ్రంథంలో ఏడవ అధ్యాయము పదమూడవ వచనంలో చెప్పబడినటువంటి ఈ నరపుత్రుడు ఎవరో మీకు ఇప్పుడు అర్థమయ్యే ఉంటుంది. ఆ నరపుత్రుడు లేక ఈ యొక్క మనిషి కుమారుడు ఎవరో కాదు, ఒక్కరే, వారే మన ప్రభువు రక్షకుడు అయినటువంటి యేసుక్రీస్తు దేవుడు. ఇప్పుడు మనం దానియేలు గ్రంథంలో చదువుకుంటున్నట్లుగా తండ్రి అయిన యెహోవా దేవుని వద్దకు లేక శాశ్వత జీవి అయినటువంటి దేవుని వద్దకు తీసుకురాబడినటువంటి ఆ యొక్క నరపుత్రుడు లేక మనిషి కుమారుడు అక్కడకు ఎందుకు తీసుకురాబడ్డాడో మనం ఇప్పుడు పద్నాలుగు వచనంలో చదువుకోబోతున్నాం. నరపుత్రుని తండ్రి అయిన యెహోవా దేవుని సన్నిధికి తీసుకురాగానే ఈ సంఘటన జరిగింది. ఏంటో సంఘటన అంటే, ఆ నరపుత్రుడు పరిపాలనమును, కీర్తిని, రాజ్యాధికారమును బడసెను. సకల దేశములకు, జాతులకును భాషలకు చెందిన ప్రజలు అతనికి దాసులైరి. అతని పరిపాలన శాశ్వతమైనది, అతని రాజ్యమునకు అంతమే లేదు. ఇది ప్రధానమైన కారణం. ప్రియులైన సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు ప్రభువు లేక మనిషి కుమారుడు లేక నరపుత్రుడు తండ్రి అయిన యెహోవా దేవుని యొక్క సన్నిధికి ఎందుకు తీసుకువెళ్ళబడ్డాడు అంటే, తండ్రి అయిన యెహోవా దేవుడు సింహాసనాసీనుడు అయినప్పటికీ కూడా సృష్టించుకున్న ఈ లోకానికి న్యాయం తీర్పు తీర్చే అధికారం ఉండి కూడా ఎందుకు ఇవ్వలేదంటే, తన యొక్క కుమారుడి కొరకు ఎదురు చూశాడు. తన యొక్క కుమారుని భూలోకానికి పంపి మానవులకు రక్షణ ఇచ్చి, రక్షణ పొందినటువంటి వారు రక్షణ పొందినటువంటి వారికి తీర్పు చేటుకు లేక తీర్పు చెప్పుటకు యేసుక్రీస్తు ప్రభు తన వద్దకు వచ్చే వరకు తండ్రి అయిన యెహోవా దేవుడు ఎదురు చూశాడని దీని అర్థం. అంతేకాకుండా తండ్రి అయిన యెహోవా దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క సలహా సంప్రదింపులు లేకుండా ఏ నిర్ణయం తీసుకోరు అన్నదానికి మనకు ఈ రోజు సువిశేష సందేశము ఒక ఉదాహరణ. ఆ విషయాన్ని మనం లూకాగారి సువార్త తొమ్మిదవ అధ్యాయము ముప్పై ముప్పై ఒకటి వచనంలో మనం చదువుతాం. యేసుక్రీస్తు ప్రభు పవిత్రమైన కొండపై దివ్యరూపాన్ని ధరించినప్పుడు అక్కడ తండ్రి అయిన యెహోవా దేవుడు, ఏలియా మరియు మోషే ప్రవక్తలు భూమిపై ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభు వద్దకు వచ్చి వారు ఏం సంభాషించారో ముప్పై ఒకటో వచనంలో మనం చదువుతాం. అక్కడ ఇలా ఉన్నది, వారిద్దరూ మహిమతో కనిపించి యేసు యెరూషలేములో మరణింపవలసిన నిర్ణయమును గూర్చి ఆయనతో మాట్లాడుచుండిరి. ఇది వచనం. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అనగా ముందుగానే మనం చెప్పుకున్నట్లుగా తండ్రి అయిన యెహోవా దేవుడు ఏ కార్యం నిర్వర్తించ తలపెట్టినా కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువును సంప్రదించకుండా దాన్ని సందేశాన్ని ఇక్కడ మనకి రూఢిగా చెప్తున్నారు. అదేవిధంగా యేసుక్రీస్తు ప్రభువు కూడా తను చేయబోతున్న ప్రతి పనిని తండ్రి అయిన యెహోవా దేవుడితో సంప్రదించి తన యొక్క అనుదిన జీవితంలో జీవించారు ముప్పై మూడున్నర సంవత్సరాల్లో అని మనం వారి యొక్క సువార్తలు చదివితే మనకు అర్థమవుతుంది. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అయితే ఈనాటి ఈ రెండు పట్టణముల ద్వారా తండ్రి అయిన యెహోవా దేవుడు ఏం సందేశాన్ని ఇస్తున్నారో తెలుసుకుందాం. మొదటిగా దానియేలు ప్రవక్తకు ఇచ్చినటువంటి దర్శనంలో తండ్రి అయిన యెహోవా దేవుడు ఎంతటి మహిమాన్వితుడో, ఎంతటి వారు ఎంత శక్తి సంపన్నుడో, పరలోకంలో వారు ఎంతగా గౌరవించబడుతున్నారో తెలియచేస్తున్నారు. అదేవిధంగా ఈనాటి సువార్త పట్టణంలో లూకాగారి సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం నుంచి ముప్పై ఆరో వచనంలో క్రీస్తు ప్రభువునికి తండ్రి అయిన యెహోవా దేవుడు దర్శనమిచ్చి వారి యొక్క సంప్రదింపుల ద్వారా యేసుక్రీస్తు ప్రభు మానవుల రక్షణార్థమై అనగా ఈ భూలోకమునకు వచ్చినటువంటి పనిని ముగింపు విషయంలో ఏ విధంగా ముగించాలి, అనగా క్రీస్తు ప్రభు ఎటువంటి శ్రమను పొందబోతున్నాడు, క్రీస్తు ప్రభు మానవుల్ని ఏ విధంగా రక్షించబోతున్నాడు, ఏ విధంగా తన ప్రాణాన్ని త్యాగం చేయాలి, ఏ విధంగా రక్తాన్ని చిందించాలి, ఏ విధంగా ఈ మానవుని యొక్క పాపాలు పరిహరింపబడాలి అను సందేశాన్ని యేసుక్రీస్తు ప్రభువుతో తండ్రి అయిన యెహోవా దేవుడు సంప్రదించి తీసుకున్న నిర్ణయమే కల్వరి కొండపై యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రాణత్యాగము, లేక పవిత్ర గొర్రె పిల్ల యొక్క బలి, లేక పాప పరిహార బలి. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మరి ఇంతగా తన కుమారుని మన కొరకు బలి ఇచ్చినటువంటి తండ్రి అయిన యెహోవా దేవునికి మరి మనమేమిస్తున్నాం? మరి రక్షించబడని వారి పరిస్థితి ఏంటి? వారి యొక్క హృదయాలు ఆ విధంగా అనాథలుగా కోపంలోనికి వెళ్ళవలసిందేనా? ఆలోచిద్దాం. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మనము తండ్రి అయిన యెహోవా దేవుని మహిమపరచడానికి తన కుమారుని ద్వారా అనుగ్రహించినటువంటి రక్షణను మన తోటి వారితో కూడా పంచుకునే అవకాశాన్ని, భాగ్యాన్ని, ఆ యొక్క ఆధ్యాత్మిక శక్తిని, భక్తిని, విశ్వాసాన్ని, ప్రార్థనా బలాన్ని అనుగ్రహించమని తండ్రి అయిన యెహోవా దేవునికి ప్రత్యేకంగా ప్రార్థన చేసుకుందాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. యెహోవా ప్రవక్తల చేత పొగడబడినటువంటి తండ్రి, దానియేలు చేత వర్ణించబడినటువంటి దేవా, మీ కుమారుని చేత మాకు రక్షణను ఇప్పించి మేమంతా మిమ్మల్ని మహిమపరచుకోవటానికి అవకాశం ఇచ్చి భాగ్యవంతులను చేసిన దేవా, మీకే స్తుతులు, మీకే మహిమ, మీకే ఘనత ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడు కలుగును గాక ప్రభు. అయితే ప్రభువా, ఈరోజు మీరు మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు, నేను నా కుమారుని ద్వారా అనుగ్రహించినటువంటి ఆ పవిత్రమైనటువంటి రక్షణ మీతోటి ఆగిపోవాల్సిందేనా, ఆలోచించండి అని మీరు మాకు ఈరోజు ప్రశ్న వేస్తున్నారు దేవా. అవును తండ్రి, మేము నిశ్చలంగా ఉండకుండా మీరు మాకు అనుగ్రహించినటువంటి రక్షణ మా తోటి వారితోటి మా యొక్క సత్ప్రవర్తన ద్వారా, మా యొక్క ప్రార్థనా జీవితం ద్వారా, మా యొక్క సేవా జీవితం ద్వారా వారికి సహాయకారులుగా ఉండేటట్లుగా, మీ సన్నిధికి మార్గచూపరులుగా ఉండే భాగ్యాన్ని మాకు మీ పవిత్రాత్మ సర్వేశ్వరుని శక్తిని అనుగ్రహించి మమ్మల్ని ఆశీర్వదించమని మా నాథుని మీ కుమారుడైన యేసయ్య ద్వారా బ్రతిమాలి ప్రార్థించుకుంటూ, దేవా ప్రత్యేకంగా ఇదిగో తండ్రి, అనేకమైనటువంటి ఆరోగ్య సమస్యలతోనూ, కుటుంబ సమస్యలతోనూ, ఉద్యోగ సమస్యలతోనూ, మతాల మధ్య మతాల మధ్య సాతాను పెడుతున్నటువంటి కుంపటిని దేవా తగ్గించేసి, ఆ కుంపటిని ఆర్పివేసి, దానియేలు ప్రవక్త గారు చెప్పిన విధంగా ఈ యొక్క పవిత్ర సన్నిధిలో వేవేల కోట్ల అనుసరులు ఉన్నట్టుగా వర్ణించబడ్డారు ప్రభువా. వారిలో ఒక్కలుగా మేము ఉండే ఒక్క అవకాశాన్ని మాకు ప్రసాదించమని మా నాథుని మీ కుమారుడైన యేసయ్య ద్వారా మేము ప్రతిమాలు ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.